Hi friends, welcome back to our channel. ఈ వాటి వీడియోలో పిల్లలందరూ కూడా చాలా ఇష్టంగా తినే మ్యాక్రోనీ pastha చూపిస్తున్నాను. చాలా ఈజీగా ఈవినింగ్ టైం స్నాక్స్ అయితే ఒక పది నిమిషాల్లో చేసి పెట్టవచ్చు అనమాట. చాలా ఈజీ, చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్లోకి ఒక మూడు కప్పుల వరకు వాటర్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఈ వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుని ఇది కొంచెం మరుగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు మ్యాక్రోనీ pastha వేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోండి, మరీ ఎక్కువ ఉడికించుకోవద్దు. సో ఈ విధంగా ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పక్కకు తీసేసుకుని వీటిని స్ట్రైన్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా స్ట్రైన్ చేసేసుకున్న తర్వాత పైన కొద్దిగా వాటర్ వేసుకుని మిక్స్ చేసుకోండి, లేదంటే ఓవర్ కుక్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పక్కకు తీసేసుకుని ఇంకొక ప్లేట్ తీసుకోండి. అడగకి కిందకి తీసేసుకున్న తర్వాత అందులోకి ఒక రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్, ఒక రెండు స్పూన్ల వరకు బియ్య పిండి వేసుకోవాలి. ఇంతే అని కాదు, అది ఎంత కోట్ అవుతుందో దాన్ని బట్టి ఈ పిండిలో అయితే అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. వేసేసుకుని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా మంచిగా కోట్ అవ్వాలి వాటికి. ఈ విధంగా ఇంకొకటి ఏంటంటే ఇలాంటి జల్లెట్లో వేసుకుని మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో ఎక్సెస్ పిండి ఏమన్నా ఉంటే అది కిందకి వెళ్ళిపోతుంది అనమాట. దీనికి పిండి అనేది అసలు ఉండకూడదు, జస్ట్ దీనికి కోట్ అవ్వాలంతే. సో ఈ విధంగా కోట్ అయిన తర్వాత ఈ విధంగా కొంచెం జల్లించుకున్నారనుకోండి, పిండి అంతా కూడా దిగిపోతుంది. ఈ విధంగా చేసేసుకుని పక్కకు రెడీగా పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి హీట్ అయింది లేదు. ఒకవేళ ఓవర్ హీట్ అయింది అనుకోండి, వేయంగానే మాడిపోతాయి అనమాట. సో ఈ విధంగా ఇవి ఇలా వేసిన తర్వాత అది పైకి వచ్చేసేయాలి, అప్పుడే కరెక్ట్గా హీట్ అయినట్టు. మరీ ఎక్కువ హీట్ అవ్వద్దు, అలాగనే తక్కువ హీట్ అవ్వద్దు, మీడియంగా హీట్ అవ్వాలన్నమాట. సో ఈ విధంగా హీట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసేసి పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత ఇప్పుడు రెడీ చేసుకున్న pastha అయితే వేసుకుంటున్నాను. నేను తీసుకున్న ఒక కప్పు pastha ని రెండు ఆయిల్గా ఫ్రై చేసేసుకుంటున్నాను. అంటే కొంచెం ఫ్రీగా ఫ్రై అయ్యే విధంగా వేసుకోండి. ఆ తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. వేసిన తర్వాత వెంటనే కలపొద్దు, కొంచెం గట్టి పడిన తర్వాత ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల అన్నీ కూడా ఒకే కలర్లో వస్తాయన్నమాట. సో ఈ విధంగా అంతా కూడా ఒకసారి బాగా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు చూసారా, ఇందులో బబుల్స్ అనేవి మ్యాక్సిమం తగ్గిపోయాయి. ఇవి కూడా కొంచెం కలర్ అనేవి చేంజ్ అయిపోయాయి కదా ఈ విధంగా. సో ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్లోకి టర్న్ అయితే సరిపోతుందన్నమాట. ఇంతకన్నా మరీ ఎక్కువ వేయించుకోవద్దు. ఇప్పుడు వీటిని మరో స్ట్రైనర్లోకి తీసేసుకోండి. ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా పోతుంది అనమాట ఇలా జాలిగంటలు తీసుకోవడం వల్ల. సో ఇదే విధంగా మిగతా వాటన్నిటిని కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకుని తీసేసుకోవడమే. చాలా తక్కువ ఆయిల్తో ఫ్రై చేసుకోవచ్చు. చూపిస్తున్నాను చూడండి, నేనైతే కొద్దిగా వేసుకున్నాను. ఇందులో అయితే ఒక జస్ట్ ఒక టీ గ్లాస్ పోయి ఉంటుంది అంతే ఆయిల్. తక్కువ ఆయిల్తో హెల్తీగా పిల్లలకైతే చేసి పెట్టవచ్చు. ఇవి వేడిగా ఉన్నప్పుడు ఇందులోకి మసాలాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు కారం, ఒక చిటికేడంతా వేయించిన జీలకర్ర పౌడర్ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకోండి. ఆ తర్వాత ఇందులోనే కొద్దిగా ఆమ్చూర్ పౌడర్ వేసుకోండి, డ్రై మ్యాంగో పౌడరు.
పుల్ల పుల్లగా టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఒకవేళ మీ దగ్గర ఆమ్చూర్ పౌడర్ లేదనుకోండి, ఓన్లీ చాట్ మసాలా వేసుకున్నా కూడా సరిపోతుంది అనమాట. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇదంతా కూడా బౌల్తో ఎగిరేస్తున్నట్టు విధంగా మిక్స్ చేసేసుకోవాలి. అన్నిటి కూడా ఈవెన్గా మసాలా అనేది చక్కగా పడుతుంది అనమాట. సో ఈ విధంగా అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పిల్లలకి ఇచ్చి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ టైం స్నాక్స్కి అయితే జస్ట్ ఒక పది పది నిమిషాల్లో రెడీ చేసి ఇవ్వచ్చు. ఒకవేళ మిగిలే కొంచెం మిగిలాయి అనుకోండి, లేదంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నా కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ కాదు కదా, ట్వంటీ డేస్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి అనేది. ఈ రెసిపీ నచ్చితే మాత్రం ప్లీజ్ మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేసి లైక్ చేయండి. Thank you.